మరే ఆయనంట వినాలి నా మాట, నిన్ను నా బిడ్డ అని చెప్పుకోవడానికి ఆయన సిగ్గుపడట్లేదంట. చావాలి మనల్ని ఏమని అంట? నా బిడ్డ అని చెప్పుకోవడానికి. అరే ఈ బిడ్డ లోపల ఎన్ని లోపాలు ఉన్నాయి వినాలి ఇప్పుడు అందరూ. వీని లోపల అబద్ధాలు ఉన్నాయి, వీని లోపల దేవునికి విరోధమైన చూపు ఉంది. వినాలి. వీని క్రియలు మంచివి కాదు, వీని నడత వీని ప్రవర్తన మంచిది కాదు, వీడి స్వభావం మంచిది కాదు. రక్తంతో కడగబడిన పదే పదే తప్పిపోయే స్వభావం వీని లోపల ఉంది. వాక్యాన్ని గమనించాలి. ఇలాంటి నిన్ను చూసి ఆయన ఏమంటున్నాడు? నా బిడ్డ అని ఆయన ధైర్యంగా ఎవరికి చెప్తున్నాడు? చవట్ల మీద ఎవరు చెబుతున్నాడు నా బిడ్డని? ఆకాశాలకు చెప్తున్నాడు, నక్షత్రాలకు చెప్తున్నాడు. వింటున్నారా? ఏ పాపము లేకుండా జీవిస్తున్నా ఆ పాపను ఒకసారి తట్టండి అయ్యా. విను విను వాక్యాన్ని విను జాగ్రత్తగా. ఏ లోపము లేకుండా ఉంటున్నా దూతలను చూసి ఆ మాట అంటున్నాడు. వినాలి ఈ మాట. వారితో చెప్తున్నాడు ఏమని? నా బిడ్డ అని, నా బిడ్డ, నా కుమారుడు. ఒకసారి ఆలోచన చేయాలి బిడ్డలారా, ఈ మాటని ఒకసారి ఆలోచన చేయండి. ఇన్ని లోపాలు కలిగిన మనలను ఆయన తన పిల్లలని పిలుచుకోవడానికి ఆయన సిగ్గుపడట్లా. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచిగా చెప్పాలి, హల్లెలూయా. మనం ఇంకా చూడనా అసహ్యమైన స్థితిలో మనం ఉన్నాం. మనలో చెప్పుకోవడానికి ఏ మంచి లేకపోయినా ఇలాంటి మనల్ని చూసి ఆయన ప్రౌడ్గా ఏమని చెప్పుకున్నాడంటే నా పిల్లలు. బైబిల్ ఉంటుంది, ఎందరైతే ఆయనను అంగీకరించిరో చెప్పాలి, వారందరూ ఆయన పిల్లలగుటకు వారికి ఏం ఇచ్చాడంట? అధికారాన్ని ఇచ్చాడు. మనం ఇప్పుడు దేవుని పిల్లలమై ఉన్నామని రాశాడు. రాశాడా? మనం ఇప్పుడు దేవుని పిల్లలమై ఉన్నాం. ఇక ఏమవుదుమో ఇంకనది మనకు ప్రత్యక్షపరచబడదు. అప్పుడు దేవుడు మనలను తన పిల్లలను చెప్పుకోవడానికి సిగ్గుపడట్లా. పిల్లలంటే పసిపిల్లోడు కూడా పిల్లోడే, యవనస్తుడికి ఎదిగిన అతడును పిల్లవాడే. వింటున్నారా? ఒక తండ్రి స్థాయికి ఎదిగిన వాడును పిల్లవాడే. పిల్లలంటే అందరూ ఒకే లెవెల్లో ఉన్నారని అర్థం కాదు కదా. When we say he is my child, it does not mean that he is still a baby. He can be an young person, or he may have grown to the maturity of a father.
వింటున్నారా నాన్న? వాడు పసిపిల్లవాడై ఉండవచ్చు, వాడు యువకుడై ఉండవచ్చు, లేదు తండ్రి స్థాయికి ఎదిగి ఉండవచ్చు. ఏ స్థాయికి ఎదిగిన వాడేంటది? నా పిల్లోడే. ఆమేన్, హల్లెలూయా. మనమందరం దేవుని పిల్లలమై ఉన్నాం. అయితే అందరి ఎదుగుదల ఒకే రకమైనది కాదు. పాలు త్రాగేవారు ఉన్నారు ఇప్పటికి ఇక్కడ. ఇప్పటికీ పాలు త్రాగేవారు ఉన్నారు, ఇప్పటికీ యవన దశకు ఎదిగిన వారు ఉన్నారు. మీలో కొందరు తండ్రి స్థాయికి ఎదిగిన వారును ఉన్నారు. నేను మాట్లాడుతుంది వయసును బట్టిది కాదు సుమి, ఈ మాటను గుర్తుపెట్టుకో. వయసును గురించి నేను మాట్లాడట్లా, నేను మాట్లాడుతుంది ఆధ్యాత్మికమైన స్థితిగతులను గురించి. ఆత్మీయమైన అనుభవాలలో ఇప్పటికీ నీ సంఘానికి 20 సంవత్సరాలను చూస్తూ కూడా పసిపిల్లల స్థాయిలో ఉన్నవారు ఉన్నారు. మందిరానికి వస్తూ, దేవుని సన్నిధానానికి వస్తూ ఒకవేళ 10 సంవత్సరాల నుంచి ఇంకా నువ్వు యవన దశలో ఉన్నవారు ఉన్నారు. మీలో కొందరైతే 3 సంవత్సరాల నుంచి మందిరానికి వస్తూ కూడా తండ్రి స్థాయికి ఎదిగిన ఆత్మీయత కలిగిన వారును ఉన్నారు. అయితే నువ్వే స్థాయిలో ఉన్నా నిన్ను చూసేమని పిలుస్తున్నాడు ఆయన? నా పిల్లవాడని సృష్టి యావత్తుకు ధైర్యంగా చెప్పుకుంటున్నాడు ఆయన. దూతలందరికీ చెబుతున్నాడు నా పిల్లలు. కేరాబులు సెరాపులు పైనుండి ఎట్టి అంటున్నారు, వాళ్ళకే చెబుతున్నాడు ఏమని? నా పిల్లవాడు. ఆయనేమో పరిశుద్ధుడు, మనమేమో మురికోళం. చెప్పవే ఉన్నది ఉన్నట్టుగా. ఆయన ఎవరు? పరిశుద్ధుడు. మనమేమో పాపములో ఉన్నవారం. అయినా ఏమని చెప్పుకుంటున్నాడు? నా పిల్లోడని చెప్పుకుంటున్నాడు. నువ్వు ఊర్లోకి వెళ్ళి ఏం చెబుతున్నా? నువ్వు చెబుతున్నావా ఆయన నా దేవుడని చెప్తున్నావా? నువ్వు చెబుతున్నావా అంత ధైర్యంగా? మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమో, ఇక్కడ ఉన్నప్పుడేమో అబ్రహాం అంటివి, అక్కడికి వెళ్ళేమో అక్బర్ అంటివి. దేవుని పిల్లలని చెప్పుకోవడానికి నీకు ధైర్యం రావట్లేదు కదా. ఇక్కడ ఉన్నప్పుడేమో వింటున్నారా ఐజక్ అంటే, అక్కడికి వెళ్ళినాక వెంకటేశ్వర స్వామి అంటే. వింటున్నారా? దేవుని పిల్లలమని మనం చెప్పుకోవడం, ఆయన నా దేవుడు చెప్పగలవా? ప్రభువుని గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వగలగాలి. చెప్పు, నోరు తెరిచి గట్టిగా చెప్పండి అబ్బా, హుషారుగా చెప్పాలి. హల్లెలూయా. లోకములో నిన్ను ఒకడగా లోకానికి చెందినవాడిగా చూపించుకోవడానికి ఇష్టపడుతున్నావు, కానీ నేను క్రీస్తు సంబంధినని చూపించుకోవడానికి ధైర్యం రానంటుంది. ఎందుకని నీ పుస్తకాలతో ఒక బైబిల్ ఎందుకు ఉండదు? నీ బుక్కుల మీద ఎందుకని దేవునికి స్తోత్రం అని రాసి ఉండదు?
మన స్కూల్ చదువుకునేటప్పుడు ఆ రీఫిల్ పెన్నుల్లో ట్రాన్స్పరెంట్ రీఫిల్ పెన్నులు ఉండే, దానిలో పేపర్లో జీసస్ is my lord అని చెప్పి పేపర్లో చుట్టి, ఆ వింటున్నారా, ఆ రీఫిల్కి చుట్టి పెన్ను పెట్టుకునేవాళ్ళం. నేను కూడా, మా నాన్న కూడా నన్ను చదివించాడు కాబట్టి ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన గుర్తుంది. అలా పెట్టుకునేవాళ్ళం. దేవుని పిల్లమని చాటుకోవడానికి ఎక్కడ నువ్వు సిగ్గుపడలేదు. స్తోత్రం కలుగును గాక. డ్రమ్ము కొట్టడానికి రోడ్ల మీద రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు మన ప్రభువైన యేసునద్దకు.